నైరుతి రుతుపవనాల ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. మరోవైపు ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న వర్షాలతో కృష్ణానదిలో వరద ప్రవాహం పెరిగింది. శ్రీశైలం, నాగార్జున సాగర్, పులిచింతల ప్రాజెక్టుల గేట్లు ఎత్తివేయడంతో ప్రకాశం బ్యారేజీకి వరద పోటెత్తుతోంది. దీంతో బ్యారేజ్లోని మొత్తం 70 గేట్లను ఎత్తి 1,00,000 క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు అధికారులు. ఇక ప్రకాశం బ్యారేజీ వద్ద ఉన్న తాజా పరిస్థితిని మా ప్రతినిధి కాంతి అందిస్తారు.
కృష్ణమ్మ పరవళ్లు తొక్కుతోంది. ప్రకాశం బ్యారేజ్ జల కళను సంతరించుకుంది. దాదాపుగా అన్ని గేట్లను కూడా ఒక్క అడుగు మేర ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు అధికారులు. ఎక్కడైతే శ్రీశైలం జలాశయం నుంచి నాగార్జున సాగర్కు వచ్చినటువంటి నీటిని దిగువకు విడుదల చేయడంతో పులిచింతలకు వచ్చి చేరింది. పులిచింతలకు వచ్చి చేరినటువంటి నీటి సామర్థ్యం అక్కడ నిండిపోవడంతో బ్యారేజ్ పులిచింతల ప్రాజెక్ట్ నుంచి నీటిని దిగువకు విడుదల చేయడంతో నిన్న రాత్రి అధికారులంతా కూడా కృష్ణమ్మ ఏదైతే వరద నేపథ్యం ఎక్కువ ఉన్న నేపథ్యంలో ప్రభుత్వ అధికారుల యంత్రాంగం అంతా కూడా అప్రమత్తమైంది. ప్రకాశం బ్యారేజ్ తర్వాత ఇక నీరంతా కూడా సముద్రంలోకి చేరుతుంది. అయితే కృష్ణానది పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా ఇప్పటికే అప్రమత్తం చేశారు. ఎవరు కూడా ఫిషింగ్ కి వెళ్ళకూడదు అని ఆదేశాలు కూడా రాత్రే అన్ని జిల్లా కలెక్టర్స్ కి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అలాగే కృష్ణానది ప్రస్తుతం మనం చూస్తున్నట్లు ప్రకాశం బ్యారేజ్ కు ఉన్నటువంటి 72 గేట్లను కూడా ఒక్క అడుగు మేర ఎత్తిన అధికారులు దాదాపుగా 1,00,000 క్యూసెక్కుల నీటిని కిందకి విడుదల చేస్తూ ఉన్నారు. అయితే గంట గంటకి కూడా వరద ప్రవాహం పెరుగుతోంది. ఒకవైపు వర్షం కూడా పడుతుండటంతో భారీగా వరద నీటిని దిగువకు అధికారులు విడుదల చేస్తున్నారు. అయితే 6 లక్షల క్యూసెక్కుల వరకు కూడా నీటిని దిగువకు విడుదల చేసినప్పటికీ కూడా దిగువన అంటే ఎక్కడైతే కృష్ణా ప్రకాశం బ్యారేజ్ మొదలు ఇటు రామలింగేశ్వర నగరు, యనమల కుదురు ఇవన్నీ కూడా గతంలో నీట మునిగే పరిస్థితి ఉండేది. అయితే ఈ ప్రస్తుతం ఇప్పుడు ఏదైతే 5 లక్షల క్యూసెక్కుల పైన నీరు వచ్చినప్పటికీ కూడా అక్కడ ఏర్పాటు చేసినటువంటి రిటైనింగ్ వాల్ వల్ల అలాగే కొంత నీటిలో ఉన్నటువంటి ఇళ్ళన్నింటినీ కూడా ఖాళీ చేయించడం జరిగింది. ఈ నేపథ్యంలో అక్కడ నీటి మునగే పరిస్థితి ఉండకపోయినప్పటికీ కూడా ఇక ముందు అవనిగడ్డ ఇటు తదితర ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అక్కడ ఉన్నటువంటి ప్రజలను ఇప్పటికే అధికారులు అప్రమత్తం చేశారు. ఈ నేపథ్యంలో సాయంత్రానికి దాదాపుగా 2 నుంచి 3 లక్షల క్యూసెక్ల నీరు వచ్చి చేరే అవకాశం ఉంది బ్యారేజ్కి. సో బ్యారేజ్ సామర్థ్యం కూడా పూర్తిగా నిండిపోవడంతో అధికారులు ఎప్పటికప్పుడు వరద నీటిని అంచనా వేసుకుని దిగువకు నీటిని విడుదల చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మనం విజువల్స్ లో చూస్తున్నాము, మొత్తంగా అన్ని గేట్లను కూడా అధికారులు ఎత్తివేశారు. దాదాపు ఈ ప్రకాశం బ్యారేజ్ ఎప్పుడు కూడా ప్రతి ఏటా ఈ వరద నీటిని వచ్చిన వాటిని దిగువకు విడుదల చేసేందుకు ఉపయోగపడుతుంది. అయితే బ్యారేజ్ నుంచి దిగువకు వెళ్లిన నీటిని నిల్వ చేసేందుకు అక్కడ వైకుంఠపురంకి సంబంధించినటువంటి ఒక బ్యారేజ్ నిర్మించినట్లయితే ఈ వాటర్ అంతా కూడా మళ్ళీ స్టోర్ చేసుకునే అవకాశం ఉంటుంది. అయితే కాలువలకి కూడా గత నెల రోజుల నుంచి నీటిని విడుదల చేస్తూ ఉన్నారు. అయితే ప్రకాశం బ్యారేజ్కి ఏదైతే పులిచింతల ప్రాజెక్ట్ నుంచి వస్తున్నటువంటి భారీ వరద నీటితోటి ప్రకాశం బ్యారేజ్ పూర్తిగా జలకళను సంతరించుకుంది. దాదాపుగా 1,00,000 నుంచి 1.5 లక్షల క్యూసెక్ల నీటిని ఇప్పటికే అధికారులు దిగువకు విడుదల చేస్తున్నారు. ఈ సాయంత్రానికి అది 3 లక్షల క్యూసెక్ల నీటి వరకు కూడా విడుదల చేసే అవకాశం కనిపిస్తా ఉంది. సో అధికారులంతా కూడా ఎప్పటికప్పుడు దిగువన ఏదైతే నదీ పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలను అప్రమత్తం చేయడము, పోలీసులతోటి అక్కడ పకడ్బందీ అంటే ఘాట్స్ ఎక్కడైతే ఉన్నాయో అలాగే ఎవరు కూడా నదిలోకి ఈతకు కానీ అలాగే బట్టలు ఉతుక్కునేందుకు అలాగే గొర్రెల కాపర్లు కూడా ఈ నీటి దగ్గరికి వస్తూ ఉంటారు. అలాగే చేపలు వేటకు వెళ్లే వారు ఎవరు కూడా నదీ పరివాహక ప్రాంతంలో లోపలికి వెళ్ళొద్దని హెచ్చరికలు కూడా జారీ చేయడం జరిగింది. కృష్ణమ్మ పరవళ్లు తొక్కుతూ ప్రకాశం బ్యారేజీకి చేరుకుని ఇక్కడ నుంచి దిగువకు నీటిని విడుదల చేయడంతో మొత్తంగా సముద్రంలో కలిసే అవకాశం కనిపిస్తా ఉంది. మొత్తంగా 3 లక్షల క్యూసెక్కుల నీటిని సాయంత్రానికి అధికారులు ప్రకాశం బ్యారేజ్ నుంచి దిగువకు విడుదల చేసే అవకాశం ఉంది. కెమెరా పర్సన్ జీవన్తో కాంతి, hmtv, Vijayawada.